నమస్తే KADAPA VARTHA. మదనపల్లెలో మత ఘర్షణలకు కుటిల యత్నం తిప్పికొట్టిన పోలీసులు. మతాల మధ్య చిచ్చుపెట్టి ఆ మంటలతో వేడి కాచుకోవాలని కుటిల యత్నం జరుగుతోందా? ప్రశాంత వాతావరణం, మత సామరస్యంతో కలిసిమెలిసి జీవించడం కొందరికి ఇష్టం లేదా అంటే అవుననే సమాధానం చెప్పాలి. రాయచోటి అయ్యప్ప స్వామి బస్సుపై రాళ్లు దాడి ఘటన వలన మత ఘర్షణలకు అవకాశం ఏర్పడింది. ఇక్కడ ఇరు వర్గాలు రాజీకి రావడంతో అందరూ స్నేహభావంతో కలిసిమెలిసి ఉంటున్నారు. ఈ ఘటన మర్చిపోకముందే మదనపల్లెలో ఇద్దరు మధ్య జరిగిన కొట్లాట చిలికి చిలికి గాలివానగా మారడానికి కొంతమంది ప్రయత్నం చేశారని చెప్పి ఆరోపణలు వినిపిస్తున్నాయి. రోడ్డుపై ఇద్దరు వ్యక్తులు వెళుతుండగా ముందు పోతున్న వ్యక్తి సడన్ బ్రేక్ వేయడంతో వెనక వస్తున్న అయ్యప్ప స్వామి బండి గుద్దుకోవడం జరిగింది. ఇద్దరి మధ్య గలాటా జరిగింది. ఈ గలాటాను మత ఘర్షణలుగా మలచడానికి కొంతమంది యత్నించారని, ఒక వ్యక్తికి సంబంధించినటువంటి హోటల్ మీద దాడి చేశారని తెలుస్తోంది. కొంతమంది కావాలనే ఇరు మతాల మధ్య చిచ్చు పెట్టాలన్న ఉద్దేశంతోనే మత ఘర్షణ రాజేస్తున్నారని పోలీసులు ఆరోపిస్తున్నారు. సకాలంలో పోలీసులు స్పందించి యాభై మంది దాకా అదుపులోకి తీసుకున్నారని తెలిసింది. సామరస్యాన్ని, స్నేహభావాన్ని పెంపొందించడానికి అన్నమయ్య జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు, ఎమ్మెల్యే షాజహాన్ బాషా సకాలంలో స్పందించి ఇరు మతాల మధ్య మంచి వాతావరణం తీసుకురావడానికి ప్రయత్నం చేశారు.
నైట్ ఇక్కడ మదనపల్లిలో ఒక ఇన్సిడెంట్ జరిగిందండి. దీంట్లో భాగంగా రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఇద్దరు మనుషుల మధ్య జరిగిన కొట్లాట ఇది. ఒక ముస్లిం అబ్బాయి ముందర వెళ్తుంటే వెనకాల మాల వేసుకున్న ఆయన బైక్ మీద వస్తూ ఉంటే అతను ముందర అతను సడన్గా బ్రేక్ వేయటం వల్ల వెనకాల అతనికి జర్క్ రావటం, కిందకి దిగిన తర్వాత వాళ్ళిద్దరి మధ్య వాగ్వాదం జరగటం జరిగింది. అయితే ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన ఒక ట్రాఫిక్ ఇష్యూ లాంటి సంఘటనను తీసుకుని మత కలహాలను రెచ్చగొట్టే విధంగా కొంతమంది డిస్పైట్ ఎవరైతే అఫెండ్ అయ్యాడో ఆ స్వామి చెప్పినా కూడా పబ్లిక్లో మాకు ఎలాంటి ఇబ్బంది లేదు, పోలీసులు న్యాయం చేశారు. ఇన్ఫ్యాక్ట్ అతను వెంటనే పోలీస్ స్టేషన్లో క్షమాపణ కూడా చెప్పడం జరిగింది వాలంటరీగా. అది ఈ గొడవ ఎంతకన్నా పెద్ద చేయకూడదు అనుకుంటున్నామని బోత్ సైడ్స్ అగ్రీ చేశారు. అయ్యప్ప స్వామి భక్తులకి ఎక్కడా ప్రాబ్లం లేదు దీంట్లో. వాళ్ళు వచ్చారు, వాళ్ళకి న్యాయం జరిగింది అనిపించింది, వాళ్ళు మాట్లాడారు, వెళ్ళారు. కానీ కొంతమంది రాజకీయ పార్టీల్లో ఉన్న వ్యక్తులు కానివ్వండి, అదేవిధంగా లోకల్గా కొంతమంది తాగేసి కూడా వచ్చి గొడవ చేశారు. దీంట్లో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ అఫెండ్ అయిన వ్యక్తి బాగానే ఉన్నాడు. ఆయన ఆల్రెడీ నెట్లో కూడా ఆయన ఒక వీడియో పెట్టడం జరిగింది, అపీల్ చేస్తూ నాకు న్యాయం జరిగింది, దీన్ని ఎంతకన్నా పెద్ద చేయొద్దని చెప్పి. కానీ ఏంటంటే ఈ సంఘటనను అడ్వాంటేజ్ తీసుకుని ఇక్కడ ఉన్న ఒక పీస్ఫుల్ అట్మాస్ఫియర్ని చెడగొట్టే విధంగా ఎవరైతే మా స్టేషన్ దగ్గరికి వచ్చి ఇంకా ఇంకా అది విషయం అయిపోయిన తర్వాత కూడా మళ్ళా మళ్ళా తీసుకొచ్చి ఒక యాభై మందినో వంద మందినో వేసుకొచ్చి అక్కడ కొంతమంది మద్యం మత్తులో కూడా అక్కడ గొడవ చేసిన ఇది కూడా మేము ఐడెంటిఫై చేసాం. ఎటువంటి సంబంధం లేకపోయినా ఒక హోటల్ దగ్గరికి వెళ్ళి just because that person is related to that hotel ఉన్నారు, అక్కడ కూడా వెళ్ళి అదే ధ్వంసం చేద్దామని ప్రయత్నించి ఇవన్నీ ఆకతాయిలు చేసే పనులు. ఇది ఎక్కడ కూడా దీంట్లో this has been done without any reason. So definitely stringent action తీసుకుంటాం. ఇప్పటికో యాభై మందిని గుర్తించాం. మొత్తం సీసీటీవీ ఫుటేజ్లు అన్నీ తీసి ఇప్పుడు ఎఫ్ఐఆర్స్ అనేది లాడ్జ్ చేయమంటున్నాం. అండ్ ఇవన్నీ తీసి ప్రతి ఒక్కళ్ళు అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని గుర్తిస్తాం. ఎవరెవరైతే పోలీస్ విధులకు ఆటంకం కలిగించారో ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. Compulsory hundred percent we'll identify all these people who have come there. ఎందుకంటే గొడవ చేయడమే కాదు, దాని కాన్సిక్వెన్సెస్ కూడా ఉంటాయన్నది ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఏదో జరగరానిది జరిగింది. ఎవరు కూడా అట్లా దానికి సమర్థించే ఇది ఉండదు. మన మదనపల్లి ఇది. మదనపల్లిలో మనమందరం కలిసిమెలిసి అన్నా తమ్ముళ్ళుగా ఉండాము. ఎవరు ఎక్కడ తప్పు చేస్తే తప్పు జరిగిన తావన సవరణ చేసే బాధ్యత మనది. ప్రభుత్వం ఏ ఒక్కరిది కాదు, పోలీస్ వ్యవస్థ ఏ ఒక్కరిది కాదు. చట్టం ఖచ్చితంగా తన పని తను చేస్తుంది. ఈరోజు ఎక్కడ అవమానం జరిగింది అక్కడే న్యాయం జరిగింది. మా గురుస్వామి గారు, మా స్వామి గారు ఇద్దరు కూడా నేను అడిగినాను, ఏం స్వామి గారు మీకు ఏమన్నా మీకు న్యాయం జరిగిందా అంటే అవును మాకు న్యాయం జరిగింది అని చెప్పి మిగతా స్వాములందరూ ఒక్కసారిగా మాట్లాడడం. నేను స్వాములకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మనము ఒక మంచి సమాజ నిర్మాణానికి, ఊరు ప్రశాంతతకు మనం కలిసి అందరూ కలిసి నడుద్దాం.
స్వామి ఓం స్వామి ఓం స్వామి.